ముందుగా దేవుని నామానికి వందనాలండి. అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సంఘస్థులందరికీ వందనాలు. అయితే నాకు పెద్దగా చెప్పడం రాదు, ఏమనుకోకండి, ఫస్ట్ టైం చెప్తున్నాను. స్కూల్లో పిల్లలకి చెప్పడం వేరే, ఇక్కడ మీకు చెప్పడం వేరే కదా, కొంచెం తడబడుతుంది మాట, ఏమనుకోకండి. అయితే దేవుడు సిలువలో పలికిన ఈ ఏడు మాటల్లో నేను చెప్పబోయే మాట ఐదవ మాట. అది ఏంటంటే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, లేఖనములు నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అనే మాట. అయితే ఆత్మల కొరకు ఆయన దాహం అంటే అందులో ఆయన దప్పికొనుచున్నారు అన్న మాటకు అర్థాలు ఏంటంటే, నాకు పెద్దగా రిఫరెన్స్ కూడా చెప్పడం రాదు, ఫాస్ట్గా చెప్పుకుంటా వెళ్ళిపోతాను. ఒకటి, విశ్వాస యొక్క దప్పిక తీర్చడానికి. అంటే మనం దేవుని బిడ్డలమైన మనమందరం విశ్వాసులమే కదా, కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువ నమ్మాలి దేవుణ్ణి. ఆయన మన కొరకు వచ్చి సిలువలో తన ప్రాణం త్యాగం చేసి రక్తం కార్చారు అంటే ఎవరి కోసమండి? మనందరి కోసం. మన పాపాల కొరకు, మన దోషాల కొరకు ఆయన భరించిన బాధ అనేది చెప్పడం అనేది చాలా తక్కువే, కానీ భరించిన వారికే అది ఎక్కువ బాధ. సో అయితే యోహాను సువార్త ఏడు ఏడవ అధ్యాయం ముప్పై ఏడులో యేసు నిలిచి ఎవడైనాను దప్పిక కొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. అంటే యేసు దగ్గరకు వచ్చి మీకు ఎవరికైనా ఏదైనా బాధ ఉంది అని చెప్పగా ఆయన తీరుస్తాడండి, తీర్చడంటారా? దప్పిక అంటే మన దాహమనే కాదు, మన బాధలు మన ఆలోచనలు ఏవైనప్పటికీ కూడా ఆయన తీర్చే దేవుడై ఉన్నాడు. రెండోది ఏంటంటే విశ్వాసికి జీవజలములు అందించడానికి. మనందరికీ కూడా, మన సంఘ బిడ్డలకే కాదు, దేవుని ప్ర దేవుని నమ్మిన ప్రతి బిడ్డకి కూడా ఆయన జీవజలాలు అందిస్తారు. ఒకానొకప్పుడు ఆయన ఇశ్రాయేలీయులందరికీ కూడా ఆహారం లేని స్థితిలో కూడా ఆకాశం నుండి మన్నాను కురిపించారండి. అవునంటారా? ఇది నేను విన్నదే చెప్తున్నాను. అయితే ప్రకటన ఇరవై రెండు పదిహేడులో దప్పిక కొనిన వారిని రానిమ్ము, ఇచ్చించు వానికి జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము అనుంది. దాహం వేసిన వారిని నా దగ్గరకు రానివ్వండి, మీరు అడ్డుకొనవద్దు. ఎందుకంటే అడ్డుకొనటానికి మనకి ఏ అర్హత లేదు. దేవుణ్ణి యేసయ్యా అని పిలిచినా కూడా ఆయన బిడ్డలే అవుతారు. ప్రకటన గ్రంథం ఏడు పదిహేడులో జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. జీవజలములు అంటే మన్నాతో ఏదైనా సరే. మూడోది ఉగ్రత నుండి రక్షించడానికి. ఆయన ఆత్మ ఆత్మల కొరకు దాహం దాహంగా ఉంది అని అన్నారంటే లేఖనాలు నెరవేర్చడానికే. బ్రదర్ గారు చెప్పినట్లు ఆయన వచ్చింది లేఖ లేఖనాలను నెరవేర్చడానికే, పాపాల నుండి మనల్ని రక్షించడానికే, నశించిపోతున్న ఆత్మల్ని రక్షించడానికి.
రోమియోలకు రాసిన పత్రికలో నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదురు. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారిని నమ్మిన వారందరూ కూడా ఖచ్చితంగా ప్రతి బాధ నుంచి విడుదల పొందుతారు, రాబోయే ఉగ్రత నుండి కూడా విడుదల పొందుతారు అని. నాలుగవదిగా మనల్ని నీతిమంతులుగా చేయడానికి, మనల్ని పాపంలో ఉన్న మనల్ని, పాపపు లోకంలో జీవిస్తున్న మనల్ని ఇంకా నీతిమంతులుగా ఎలాగ చేయాలి అనే దానికోసం కూడా ఆయన సిలువలో ఐదవ మాట పలకడం జరిగింది. రోమియోలకు రాసిన పత్రికలోనే కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి, ఇప్పుడు ఆయన కార్చిన ప్రతి రక్త బొట్టు ద్వారా కూడా మనం నీతిమంతులుగా మార్చబడాలి అని ఆయన ఆశిస్తున్నారు. ఐదవ మాటగా మనకు నిత్య జీవం ఇవ్వడానికి, నిత్యము, మనం నిత్యం అంటే భూమి మీద ఎంతో కాలం ఉండం, పరలోకం వెళ్ళాలన్నా అక్కడ నిత్య జీవం కావాలి మనకి. సో ఆ నిత్య జీవాన్ని ఇవ్వడానికి కూడా రోమీయులకు రాసిన పత్రికలో అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము, ఆయనకిచ్చిన మనకు ఇచ్చిన గొప్ప వరం నిత్య జీవం. నిత్య జీవం ఇవ్వడానికి ఆయన భూమి మీదకి మానవాళిగా వచ్చారు, మన కోసం ఎన్నో బాధలు పడ్డారు, కష్టాలు పడ్డారు. అవన్నీ చేసింది కూడా మన కోసమే అని మనం గ్రహించి యేసుక్రీస్తు వారిని ఇంకా ఎక్కువగా నమ్మాలని ఆశపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ వందనాలు.
దేవుడి ప్రతి మాట మనందరి హృదయాల్లో స్థిరపరచునుగాక.